పాల ప్యాకెట్తో జీవితం స్టార్ట్ అయినట్లు పాల ప్యాకెట్ నీ గరీబ్ బతికి షూరు అయిందిలేమో అనుకున్నా కానీ నువ్వు మనకానివే మా అన్న నేను రూపాయి దానం చేయమంటే నువ్వు జీవితమే దానం చేసినావు అట్లా మాట మీద నిలబడేటోటంటే నేను ప్రాణం ఇస్తాను ఓ రా రాబాయ్ అక్కడితో పులుస్తో పెట్టు ముందుకు పలుగెత్తుకెళ్ళి మన సుపారేసుకుంటే మిరపకాయ బజ్జీలో బజ్జీ తినేసి కాడను పడేసినట్టు పడేస్తాడు అబ్బోన్నో గురే నర్షమ్మ ఏం గురు ఈ పెద్ద మనిషి మారాడంటే నమ్ముతావంట్రా నేనే కదా గురు బుద్ధిన్నాడు ఎవడు నమ్మడు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అనుకున్నావు ఎందుకు గురు వీళ్ళ నాన్న మద్దరు చేశాడు కదా ఈ పిచ్చోళ్ళు ఆ కేసు పెట్టకుండా ఉండటానికి నా ఆటకం ఆడుతున్నాడు నోరు మూసుకో మోస్తా గాని నువ్వేదో రంగారావు కుటుంబాన్ని ఆదుకోవటానికి వచ్చావంట కదా నాకు కొంచెం ఒళ్ళు పట్టు డబ్బులు ఇస్తాను అవి తీసుకెళ్ళాల కాస్త కంటినిపోయమ్మా నేను ఇక్కడికి వచ్చింది గాయాన్ని మనపడం కోసం కొత్త గాయం చేయడం కోసం కాదు హలో ఏ అధికారంతో నాకు యూస్టింగ్ కాంటర్ ఇచ్చారు ఈ ఫ్యాక్టరీలో అపాయింట్మెంట్ కాబట్టి నేను నాకు తెలియకుండా ఎవడుంచండి ఉద్యోగం కార్మిక కుటుంబంలో ఒక వ్యక్తి మరణిస్తే అదే కుటుంబంలో అర్హతలు ఉన్న వ్యక్తికి మీ వ్యక్తి నీ రూల్స్ ప్రకారం ఉద్యోగం ఇవ్వాలి నాకు నచ్చన వాళ్ళను డిస్మిస్ చేసే హక్కు నాకు ఉంది నేను తీసేసాను వాళ్ళొచ్చి తీసేయడానికి నేను కాంట్రాక్ట్ కొనింది కాదు సరైన కారణం ఉండాలి నా కొడుకున్న ఫ్యాక్టరీలో ఒక కార్మికుడిగా పనిచేయడం నాకు ఇష్టం లేదు నేను మీ కొడుకుని కాదు నా ఇంటి పేరు మారిపోయింది కానీ మీ ఒంట్లో రక్తం మారలేదు అది నా తినే తిండిని బట్టి నెత్తురు మారుతుంది ప్రస్తుతం నా ఒంట్లో ఉంది ఫారెన్ విస్కీ రక్తం కాదు గొడ్డు కారం నెత్తురు ఒకసారి వెనక్కి తిరిగి ప్రపంచ పట్టాన్ని చూడండి ఆరు ఖండాలు పేదవాళ్లతో నిండిపోతే మీ ఉన్నవాళ్ళందరినీ కుప్పగా పోసినా శ్రీలంక తుండరు ఒక్కడే అయినా శాసించాధికారం రాజుడే శ్రీమంతుడికే సుఖపడే జాతకం రాశాడు ఆ భగవంతుడు రాజ్యాల్ని రాజుల్ని తలకిందులు చేసిన విప్లవకారుల్ని శ్రీమంతులకు సింహ సింహస్వప్నాలైన స్వామికుల్ని పుట్టించింది ఆ భగవంతుడే ఓటమి అదృష్టవంతుడు నేను నాతో పంతానికి దిగుతాపడేది మీరే ఏదో ఒక రోజు ఏసీ మిషన్ గుర్తుకొచ్చో పెంజికారులు జ్ఞాపకానికి వచ్చో ఈ ఆయిల్ కంపెనీ నైట్ షిఫ్ట్ అసహించుకొని నా ఇల్లు వెతుకుంటూ నువ్వే వస్తా అది జన్మకు ఆవేశాన్ని ఆదర్శం అనుకుంటున్నావు ఆవేశం అంచనాలు ఈ రోజు ననికంటే మానవత్వం గొప్పదని కూడబెట్టుకోవడం పెట్టుకోవడం కంటే కూడు పెట్టడమే మంచిదని మీరే తెలుసుకుంటారు నేను దత్తత వెళ్లినందుకు దెప్పిపోస్తున్న మీరే ఏదో ఒక రోజు ఈ ఫ్యాక్టరీని కార్మికులకు దారాదత్తం చేస్తారు మార్కెట్ లో ధరలు అన్ని వండిపోతున్నాయి కేజీ ఉల్లిపాయలు పద్నాలుగు రూపాయల చక్కెర ధర చుక్కెలు అంటుకుంటుంది మినపప్పు స్టాక్ లేదు గోధుమ పిండి నిండా రుక్మిణి ఈ స్వీట్ తీసుకో తీసుకో అమ్మా అమ్మా లక్ష్మి ఇష్టం లేకపోతే దత్తత ఆ రోజే అప్పయొచ్చుగా ఎందుకు కొడుకున్నావు కొడుకు లేని లోటు మన కుటుంబానికే కాదండి ఆ కుటుంబానికి కూడా తెలియాలని ఆ రోజు ఊరుకున్నాను